హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములు గారు ఉంటే మీకు ఎవరు అడిగితే ఎవరు చెప్పారు. గుడివాడ స్ట్రీట్ లో వన్ టౌన్ వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో లాస్ట్ షాప్ అండి. ఒకవేళ ఎవరు రాగలిగితే స్క్రీన్ నెంబర్ ఉందండి, నాకు సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఇప్పుడు పెళ్లి సీజన్ బాగున్నాయి మేడం. పట్టు sarees, ఫ్యాన్సీ sarees, ఆఫర్ sarees చాలా తెప్పించాం. కొత్త కొత్త రకాలు బాగా తెప్పించేసాం మేడం. సారీ ఫస్ట్ ఐటమ్ అనేది మనం చూపెట్టేది జార్జెట్ పట్టు,
జార్జెట్ పట్టు,
మొత్తం wedding season collection, designer blouse చూడండి, కొత్త కలెక్షన్ అండి, లేటెస్ట్.
సూపర్ అండి.
సో మీకు ఎక్కడ ఇలాంటి కలెక్షన్ ఏం దొరకదండి. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్త క్లాస్ ఉంది
పళ్ళు, ఇక ఇది శారీ.
శారీ మొత్తం జార్జెట్. ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ మేడం. బ్లౌజ్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంది మేడం.
ఈ బ్లౌజ్ వల్ల లుక్ వచ్చిందండి శారీ, సూపర్ అసలు పీస్.
ఇవన్నీ 1800 900 పై రేంజ్ ఐటమ్స్ అండి. మన దగ్గర డిజైనర్ బ్లౌజ్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ లో వస్తాయి. మంచి ఆఫర్ ప్రైస్ లో తెప్పించాం మేడం. ఏ శారీనా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 995 రూపాయలకి ఇస్తాం మేడం.
995.
995. 10 sarees తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్స్.
ఓకే.
ఓకేనా? దీంట్లో మీకు కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం. ఇవి అన్ని బ్రాండెడ్ జార్జెట్స్ చూడండి మేడం, కలర్స్
ఓకే, మీకు క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి ఇదైతే
టోటల్ గా కొత్త స్టాక్,
సూపర్ అండి. ఏదైనా 995, 995 రూపీస్ అండి. సో చూస్తున్నారు కదా, సో సూపర్ అండి. బ్రైడ్ మేట్స్ కి అయితే ఎక్సలెంట్ అసలు. 1000 లోపే అండి చీర. కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకోవచ్చు అండి. ఆన్లైన్ ఆర్డర్స్ కూడా తీసుకుంటారు. సింగిల్ శారీ దగ్గర నుంచి మీకు ఎన్ని sarees కావాలన్నా చక్కగా ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే తప్పకుండా రండి. ఈరోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ అండి ఇది 995 రూపీస్ అనమాట. ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి ఇప్పుడు ఈ sarees అయితే. అసలు బ్లౌజెస్ అయితే సూపర్ అండి.
లైట్ వెయిట్ గా బాగా అడుగుతాను మేడం. సో అందువల్ల చూపిస్తాను మేడం, బాగా లైట్ వెయిట్ గా కావాలన్నారు.
ఈ బ్లౌజ్ వర్క్ కే మనకి దగ్గర దగ్గర ఒక 500 700 అయిపోద్దండి ఎంత తక్కువలో చేపించుకున్నా.
శారీతో కలిపి 995 రూపీస్ అండి. ఇన్స్టాగ్రామ్ లో అయితే ఇంకా డబుల్ ప్రైజెస్ ఉన్నాయండి. సో షాప్ లో చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయన్నమాట నిర్మలాలో. 995.
చాలా డిజైన్స్ వచ్చినాయి, చాలా డిజైన్స్. ఎందుకంటే
సూపర్.
ఏ కలర్ కావాలో మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు చక్కగా. ఇంకో డిజైన్ కూడా వచ్చింది, దానికేమో ఇంకా వేరే బ్లౌజ్ కూడా వస్తుంది. చూడండి, ఇంకో బ్లౌజ్ మొత్తం సెట్ వైజ్ అండి. చూడండి మొత్తం ఈ కలర్స్ అండి. ఏ సైజ్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఓన్లీ 995. ఈ ఫుల్ ట్రెండ్ గా కంచి పట్టు తెప్పించాం మేడం.
ఓకే, కంచి పట్టు.
సూపర్ క్వాలిటీ అండి, కంప్లీట్ వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అండి.
ఇవి పళ్ళు,
పళ్ళు వచ్చి
ఇదంతా శారీ. అసలు కలర్ కూడా బాగుందండి శారీది, బార్డర్.
ఇవన్నీ హై కాస్ట్ ఐటమ్స్ అండి. యాక్చువల్లీ వచ్చి ఇవన్నీ 2000 ఆ రేంజ్ అండి. మన ఇచ్చే ఆఫర్ అండి కేవలం 1999 రూపీస్ అండి.
999.
1999.
Okay, 1999.
Yes madam.
Okay,
అయితే ఈ దీనికి ఏ శారీ కొనే వాళ్ళకి ఒక్క శారీ ఫ్రీ, పచ్చి చీర కొనే వాళ్ళకి ఒక్కొక్క చీర ఫ్రీ.
ఒక చీర కొంటే మరొక చీర ఫ్రీ, ఉచితం.
ఎస్ మేడం, ఇవన్నీ కాస్ట్లీ ఐటమ్స్ మేడం, ఇవన్నీ 2000 ఆ రేంజ్ ఐటమ్స్ మేడం.
సూపర్ అండి. Big borders, short borders.
Sari కొనే వాళ్ళకి శారీ ఫ్రీ ఉచితం అండి.
ఓకే, 1999 అండి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అండి. పట్టు sarees, చిన్న borders, big borders, medium borders కూడా ఉన్నాయండి పెద్దవాళ్ళకి. అండ్ పిల్లలకైతే లెహంగా పర్పస్ కి సూపర్ అండి. అసలు చాలా బాగున్నాయి. స్టాక్ అయితే ఇప్పుడే వచ్చిందండి. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయండి. మీరు షాప్ కి విజిట్ చేస్తే చూసుకోవచ్చు, ఆర్ ఎల్స్ చక్కగా ఆన్లైన్ లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి.
కంచి పట్టులో కొత్త డిజైన్స్ అండి, లేటెస్ట్ లేటెస్ట్.
ఓకే,
ఒక 200 డిజైన్స్ వస్తాయండి. సో షాప్ లో విజిట్ చేస్తే చాలా డిజైన్స్ చూపిస్తామండి ఇవి.
ఏదైనా 1999, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
Yes madam.
1+1 offer అండి. 2000 పడినట్టు ఇంకా మనకి sarees అయితే. పైతానీ స్టైల్ వచ్చింది, లైట్ కలర్స్, పేస్టల్ షేడ్స్. అసలు స్టాక్ సూపర్ వచ్చిందండి.
చూడండి ఎంత బాగుంది.
వావ్,
ఎక్కువ రోజులు ఉండవండి ఈ స్టాక్, ఎందుకంటే ఇవన్నీ అమ్ముకునే వాళ్ళే లేపేస్తారండి, ఎంత స్టాక్ హెవీగా ఉంది. కలర్ చార్ట్ చూస్తే అసలు ఒక్కటి కూడా వదిలిబుద్ధి కాదు. న్యూ స్టాక్ వచ్చినంత.
సూపర్ అండి.
టోటల్ ఫ్రెష్ స్టాక్ అండి, దీనిలో ఏం డ్యామేజెస్ ఏమీ ఉండదండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా రండి అండి. చక్కగా కొరియర్ కూడా ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి మన ఛానల్లో, లేకపోతే రాదు. అసలు కలర్స్ చూసారా, భలే వచ్చాయండి కలర్స్ మాత్రం. సూపర్ షేడ్స్ అండి. డిజైన్స్ కూడా అసలు సపరేట్ గా వచ్చాయండి, దేనికి దానికి సపరేట్ డిజైన్స్, ఒకదానికి ఒకదానికి అస్సలు సంబంధం లేదండి.
ఎంత హైలైట్ ఉంది అసలు.
వావ్, ఇన్స్టాలో అయితే ఇప్పుడు ఈ పేస్టల్ షేడ్స్ బాగా లైక్ చేస్తున్నారు.
ఈ శారీ యాక్చువల్గా 2800 అండి. ఇది కూడా మనకి తగ్గించి ఇచ్చాడు, 1999, 2000కి ఇచ్చారనమాట.
ఓకే
బట్ ఒకసారి కొనే వాళ్ళకి ఒకసారి ఫ్రీ ఇచ్చారు మన కంపెనీ వాళ్ళు.
ఓకే
డిజైన్స్ అండి, ఇంకా చాలా డిజైన్స్ ఉండండి, షాప్ లో విజిట్ చేయాలి దానికోసం. కొత్త బేల్ కోసి కూడా ఇస్తాం హోల్సేల్ డిజైనర్ పట్టు చీరలు.
ఓకే.
మంచి ఆఫర్స్ లో వచ్చినాయి ఇవి కూడా మేడం. యాక్చువల్లీ ఇవన్నీ 1900 ఆ plus range item madam. Only one day offer ఇస్తామండి, ఎక్కువ రోజు ఇవ్వలేము ఎందుకంటే స్టాక్ ఉండట్లే ఇవి. 6 బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయి మేడం. ఆఫర్ ఏంటంటే మేడం, ఇవి ఇదివరకు అమ్మింది 2000 రూపాయల చీరలు, ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ రేట్ మేడం. ఏ సారీ తీసుకుని కేవలం అంటే కేవలం 1199కి ఇస్తాం మేడం.
1199.
ఓన్లీ 1199. సూపర్ తలంబ్రాల చీర అండి అసలు.
సూపర్ అండి, లేస్ బార్డర్ అన్నమాట.
ఎక్సలెంట్ ఉంటుంది మ్యారేజ్ కలెక్షన్ ఐటమ్ తలంబ్రాల చీర అయితే. Designer blouse madam.
Okay.
వీటిలో 6 బ్యూటిఫుల్ కలర్స్ ఇచ్చారు చూడండి. Sea green colour, yellow, lemon yellow, pista green, lavender, peach colour, 6 beautiful colours ఇచ్చారండి. ఏంటంటే రీసేల్ కాన్సెప్ట్ అనమాట. యాక్చువల్లీ ఇవన్నీ 1900 2000 తక్కువ రావండి. బట్ ఏంటంటే మనం హోల్సేల్ గా ఇవ్వాలని కోరికతో కేవలం అంటే కేవలం 1199కి ఇస్తాం మేడం. సైజ్ మేడం ఇవి కూడా.
ఓకే.
లిటిల్ గ్లిటర్ వర్క్ వస్తుంది.
ఇవన్నీ 600, 650 రూపాయలు అమ్మిన క్వాలిటీస్ అండి. ఇవండి సేల్ ఆఫర్లో ఇస్తామండి. ఏ సైజ్ తీసుకోమండి, కేవలం అంటే కేవలం 1000కి 3 ఇస్తాం మేడం.
1000కి 3.
1000కి 3.
ఓకే.
మంచి సేల్ ఆఫర్స్ అండి ఇవన్నీ. టోటల్ గా 6 కలర్స్ వస్తాయి madam. Kalamkari sarees madam,
Designer Kalamkari.
Only 40 grams, అంత light weight అండి.
Okay, చాలా లైట్ వెయిట్.
ఇవంతా వీవింగ్ నేత అండి, ప్రింట్ కాదండి.
ఓకే,
అన్ని 1200 ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. ఇవి కూడా మన ఫ్రెష్ స్టాక్ అండి. కేవలం అంటే కేవలం 650కి ఇస్తున్నాం madam.
650.
Designer blouse.
Okay
Colours మాత్రం లిమిటెడ్ గానే ఇస్తారు మేడం, ఎందుకంటే ఆఫర్ sarees కలర్స్ ఎక్కువ రావు. Grey colour,
okay,
blue colour,
ఏదైనా 650.
650. కలర్స్ చాలా లిమిటెడ్ గా వస్తాయండి. ఈ 4 కలర్స్ ఇస్తారు మేడం. ఇది ఒకటి
ఓకే, 5 కలర్స్.
5 కలర్స్ అండి. డిజైనర్ పట్టు కలెక్షన్ అండి. మ్యారేజ్ సీజన్ ఫుల్ గా ఉన్నాయండి. అందులో పట్టు సైజ్ మీద ఫోకస్ ఇస్తాను అనమాట.
ఓకే,
ఈ సైజ్ స్పెషాలిటీ లేస్ బార్డర్ ఇస్తాడు మేడం.
ఇది పళ్ళు.
చాలా బ్రైడల్ వేర్ కలెక్షన్ అండి. కొన్ని 2500, 3000 ఆ రేంజ్ క్వాలిటీస్ అండి.
బార్డర్ కూడా చక్కగా లేస్ బార్డర్ వచ్చేసింది అండి. ఇప్పుడు ఇదేగా ట్రెండ్ అసలు.
4 కలర్స్ ఇస్తాడు మేడం.
ఓకే, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ 4 కలర్స్ వస్తాయి మేడం. ఇవన్నీ 2000, 2000 అయినా ఉంది. మంచి ఆఫర్స్ వచ్చినాయి మేడం. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1099, 1099.
Okay,
4 beautiful colours,
price ఎంత అన్నారండి?
1099.
1099.
Yes madam. 4 beautiful colours అండి.
ఓకే
మమ్మీచు original quality
okay
function wear item madam.
Okay,
Complete గా మన దగ్గర రీసెల్లర్ కాన్సెప్ట్ ఉంది మేడం. బార్డర్ చూడ ఎంత బాగుంటుందో. వీటికి 1050, 1100 rupees collection item.
సూపర్ అండి అసలు.
Only wholesale పరంగా ఇస్తాం మేడం. ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే కేవలం ఓన్లీ 850కి ఇస్తాం madam.
850.
Only 850.
Okay,
Colours madam చూపిస్తాను.
వావ్, మంచి కలర్స్ అండి, సూపర్.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి. ఆనియన్ పింక్, రోజ్ పింక్, ఇదైతే చాలా బాగుంది అసలు. ఇంగ్లీష్ షేడ్స్ లక్స్ గ్రీన్ లాగా వచ్చేసింది.
Total 6 colours madam.
Okay
ఏ శారీని తీసుకున్నాం మేడం, కేవలం అంటే కేవలం ఓన్లీ 850 మేడం. ఇప్పుడు మలై కాటన్ మేడం.
ఓకే,
కంప్లీట్ గా మలై కాటన్, గంజితో పని లేదు మేడం. వీటికి ఏంటంటే మనకి అన్ని ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి. అన్ని యాక్చువల్ రేంజ్ వచ్చి 500 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. ఇవన్నీ హోల్సేల్ పరంగా మేము అమ్మేది బాగా 395 మేడం.
395.
క్యాటలాగ్ డిజైన్స్ వస్తాయి. సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి 365 ఇస్తామండి. ఇట్లా క్యాటలాగ్ డిజైన్స్ అండి.
ఏదైనా 395.
Yes madam, with blouse madam, blouse compulsory.
With blouse?
ఈ designs madam.
Okay,
Crepe sarees madam.
crepe sarees. Okay
Daily వేర్కి అయితే ఈ sarees చాలా బాగుంటాయి మేడం. ఇవన్నీ యాక్చువల్లీ 250 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. ఇవి ఇప్పుడు మనకి ఆఫర్స్ వచ్చినాయి. ఇవి కూడా ఏ శారీ తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 550కి 3 చీరలు.
ఓకే, 550కి 3.
3 చీరలు క్రేప్ చీరలు, మంచి క్వాలిటీ మేడం.
ఓకే,
షాప్లో
అసలు ఇక ఇవి డైలీ వర్కింగ్ ఉమెన్స్ అయితే సూపర్ అండి ఆప్షన్.
అసలు మీకు డ్యామేజ్ అనేది ఏమీ ఉండదండి.
చిన్న జాబ్స్ చేస్తున్న వాళ్ళకైనా సూపర్ ఆఫరు. 550కి 3 చీరలు ఇస్తున్నారండి, మిస్ అవ్వద్దు. సూపర్ కలెక్షన్ అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Nirmala silks Vijayawada near by ఉంటే రండి అండి. కొరియర్ కూడా ఉంది, యూజ్ చేసుకోనండి.
డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం నిర్మలా సిల్క్స్ షాప్ నుండి మీకు రావాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చేస్తేనే వస్తే, లేకపోతే రాదనమాట. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే వీడియో వేసిన వెంటనే రీచ్ అవుతుందండి. సో that మీరు చూసుకుని హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఏవైనా 550కి 3 చీరలండి. 3 sarees 550 rupees. Super.
Job
వీటిలోనే కలర్స్, డిజైన్స్ మొత్తం అండి ఇవి.
ఇవి డిజైన్స్ అండి మొత్తం.
ఓ లక్ష బుట్ట శారీ అయితే ఒకటి ఓపెన్ చేస్తున్నారండి.
సారీ మేడం,
ఇది పళ్ళు పాటు.
ఓకే, ఇది శారీ.
ఇవన్నీ ఏంటంటే మేడం, ఓన్లీ ఎల్లో కలర్ ఎక్కువ వచ్చిందని మనం 900 రూపాయలు చీరలు అమ్మింది.
ఓకే,
ఇప్పుడు ఓన్లీ ఎల్లో కలర్ ఎక్కువ, డిజైన్స్ కలర్స్ ఎక్కువ లేవని మనకి ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే కేవలం 399 ఇస్తున్నారు మేడం.
399.
ఓన్లీ 399.
ఓకే, ఇవి హల్దీ ఫంక్షన్స్ కి కానీ ఏదైనా డ్రెస్ కోడ్ గా ఫంక్షన్స్ అప్పుడు పార్టీలకు కానీ ఇలా డ్రెస్ కోడ్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు కాలేజ్ ఫంక్షన్స్ కి. సో చూసుకోనండి, ఏదైనా 399, 399 rupees only. Yellow colour వచ్చింది, గోల్డ్ లైట్ గోల్డ్ కలర్ లాగా వచ్చింది. ఇదైతే పింక్ షేడ్ అండి. ఇది కూడా 399 రూపీస్.
ఎందుకంటే only just clearance sale item వచ్చింది అనమాట. సో క్వాలిటీ మాత్రం ఒరిజినల్, అన్ని ఫ్రెష్ ఐటమ్ అనమాట. డ్యామేజ్ గీమేజ్ ఏమీ రాదు మేడం. ఇవన్నీ ఏంటంటే క్లియరెన్స్ సేల్ ఇచ్చాడు మన కంపెనీ వాడు. ఓన్లీ 399. ఒకటి బ్లాక్ మాత్రం ఇచ్చాడు.
ఒకటి బ్లాక్ వచ్చిందా? సూపర్ వచ్చిందండి. ఇదైతే కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చు.
ఇంకోటి రాణి కలర్ కూడా వచ్చింది మేడం.
399 రూపీస్ అండి. మీకు క్వాంటిటీ ఎంత కావాలన్నా ఇస్తారు. కలర్స్ అయితే సింగిల్ ప్యాటర్న్ అండి. ఇది only single colour, single patterns లాగా వచ్చాయి అనమాట.
Single pattern.
ఎందుకంటే ఈ మధ్య చాలా మంది బెస్ట్ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ కోలాటం, దాండియా ఇవన్నీ చేస్తున్నారు కదండి. మనకి ఫెస్టివల్ పర్పస్, హల్దీ ఫంక్షన్స్ కి కూడా అండి, మెయిన్ గ్రూప్ డాన్సులకి ఇలా తీసుకుంటున్నారు. సింగిల్ కలరు ఏదైనా 399 రూపీస్ అండి.
Yes madam, ఇంకొక కలర్ వచ్చింది.